హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మా ఎస్ఎస్టీవీ యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ అభివాదం. ఈరోజు మీ అందరికీ ఒక విలువైన విలక్షణమైనటువంటి ఫోటోగ్రఫీ వృత్తికి సంబంధించినటువంటి అతిపెద్ద ఎగ్జిబిషన్ని మీకు పరిచయబోతు చేయబోతున్నాం. ఇది ఆసియా ఖండంలోనే రెండవది. అదేవిధంగా మన దక్షిణ భారతదేశంలో చూసుకున్నట్లయితే మొట్టమొదటిసారిగా ఎంతో ప్రతిష్టాత్మకంగా చెన్నై నగరంలోని చెన్నై ట్రేడ్ సెంటర్ అనేటువంటి విశాలమైన ప్రాంగణంలో పెద్ద పెద్ద హాల్స్ కలిగినటువంటి సౌకర్యవంతమైనటువంటి ఆడిటోరియంలో ఇది ఏర్పాటు చేయబడింది. ఇప్పుడు మనం అడుగుపెట్టాం సిటీసీలోకి. చూస్తున్నారుగా ఎంత చక్కని పచ్చని ఆహ్లాదకరమైన వాతావరణం. ఇది ఈ నెలలోనే మొన్న పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి అనగా శుక్ర శని ఆదివారాల్లో మూడు రోజుల పాటు అతి ఘనంగా ఏర్పాటు చేయబడినటువంటి ఫోటోగ్రఫీ ఎగ్జిబిషన్. ఇది కేవలం ఫోటోగ్రఫీ వృత్తి కళాకారులే కాకుండా ఫోటోగ్రఫీ ప్రియులందరూ కూడా చూసి తీరాలని ఉద్దేశంతో మీ అందరికీ సౌకర్యవంతంగా ఉండటం కోసం చెప్తే ఇప్పుడు మనం ఈ ఎంట్రన్స్లోకి వచ్చాము. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా వేరు వేరు ప్రాంతాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోవటం జరుగుతుంది. ఇప్పుడు మనం హాల్స్లోకి ఒక్కటొక్కటిగా ఎంటర్ అవుదాం. ఈ ఎంట్రన్స్ ద్వారానే చూస్తున్నారు కదా మీరు. రిజిస్ట్రేషన్ తర్వాత మనం ఈ లోపలికి హాల్లో అడుగు పెట్టాం. ముందుగా సోనీ అనేటువంటి అతిపెద్ద ఫోటోగ్రఫీ సంస్థ ఎంతో విభిన్నంగా చక్కని లైటింగ్ తోటి పెద్ద స్టాల్ని ఏర్పాటు చేయడం మనం చూస్తున్నాం. ఇప్పటికే చాలామంది వృత్తి కళాకారులు, ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు అందరూ వచ్చేసి సందర్శిస్తున్న వైనం మనం కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఒక్కొక్కటిగా స్టాల్స్ అన్ని సందర్శించుకుందాం. చూస్తున్నారుగా సోనీ వారి అతిపెద్ద స్టాల్. అంతర్జాతీయంగా పేరు తెచ్చుకున్నటువంటి సోనీ సంస్థ ఫోటోగ్రఫీ ఉపకరణాలను కూడా, కెమెరాలను కూడా అందిస్తూ ఎంతో ఎన్నో సంవత్సరాలుగా పేరు తెచ్చుకుంది. చూడండి, మనం డ్రోన్ వ్యూ ద్వారా ఇక్కడ సందర్శకుల్ని ఒకసారి వీక్షించుకుందాం. అదేవిధంగా కొన్ని సంస్థల వారు ఇక్కడ ఫ్యాషన్ షోని కూడా మనందరికీ అందుబాటు చేయడం జరిగింది. ఫ్యాషన్ షో యొక్క ఉద్దేశం ఏంటంటే ఇటువంటి ఫ్యాషన్ షోలను మన వ్యక్తిగతంగా మన సొంత ఖర్చులతో భరించాలంటే చాలా వ్యయ ప్రయాసాలతో కూడుకున్న పని. ఇక్కడ కంపెనీ వారి సౌజన్యంతో మనకి అందుబాటులో ఫ్యాషన్ షోలు అందించడం ద్వారా మన కెమెరాలతో కానీ అక్కడ ఉన్నటువంటి కెమెరాలతో కానీ వేరు వేరు లెన్సులతో కానీ మనం ఆ కలర్ కరెక్షన్ని కానీ ఆ అవుట్పుట్ని కానీ మనం అప్పటికప్పుడు తెలుసుకొని నేర్చుకొని విశ్లేషించుకునే అవకాశాన్ని ఫ్యాషన్ షోల ద్వారా పొందవచ్చు. అదేవిధంగా ముందుకెళ్దాం. ఎంతో ఆసక్తికరమైనటువంటి ఈ ఎగ్జిబిషన్ని చివరిదాకా మిస్ కాకుండా చూడండి. విజ్ఞానాన్ని, వినోదాన్ని కూడా అందించేటువంటి చక్కని ఈ వీడియోని మీ అందరి కోసం రూపొందించడం జరిగింది.
ఇప్పుడు మనం చూస్తున్నాం మరొక కంపెనీ వారు తమ ఉత్పత్తుల్ని ప్రదర్శిస్తూ ఏర్పాటు చేసిన స్టాల్. ఫోటోగ్రాఫర్లు ఉపయోగించే అధునాతమైనటువంటి బ్యాగులతో సహా ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతుంది. ఇప్పుడు చూస్తున్నారుగా ప్రతి ఒక్కరికి ప్రతినిత్యం అవసరమైనటువంటి పెన్ డ్రైవ్లు ఎన్నో ఉన్నాయో చూడండి. ఇక్కడ ఈ రోజుల్లో ఎన్నో రకాల పరిమాణంలో క్వాంటిటీలో పెన్ డ్రైవ్లు వాడటం అనేది పరిపాటి అయిపోయింది. కాబట్టి పెన్ డ్రైవ్లు కేవలం ఫోటోగ్రాఫర్లే కాకుండా సామాన్య ప్రజానీకం అందరూ కూడా పెన్ డ్రైవ్లు వాడటం అనేది మనం చూస్తున్నాం. పెన్ డ్రైవ్లు కూడా ఇక్కడ లభ్యమవుతున్నాయి. అదేవిధంగా ఫ్యూజీ ఫిల్మ్ అనేటువంటి మరొక కెమెరాల ఉత్పత్తి సంస్థ, ఇది కూడా అంతర్జాతీయంగా మంచి స్థాయి కలిగిన సంస్థ. వారు కూడా పెద్ద స్టాల్ని ఏర్పాటు చేసి సందర్శకుల కోసం అందిస్తున్నారు. ఇప్పుడు మరొక ఇంకొక ఫ్యాషన్ షోని గమనిస్తున్నాం మనం. ఇక్కడ కూడా ఒక సాంప్రదాయ దుస్తుల్లో ఒక అధునాతనమైనటువంటి యువతి మన కోసం పోజులిస్తూ మనకి ఎంతో చూశారుగా అనుభవం ఆసక్తి కలిగినటువంటి ఫోటోగ్రాఫర్లు తదేక దీక్షతోటి ఆ సౌకర్యాన్ని ఉపయోగించుకుంటున్నారు. ఎంతెంత పెద్ద లెన్స్ని ఇక్కడ గమనించవచ్చు మనం. కేవలం ఫోటోగ్రఫీ వృత్తిలోనే ఉన్నవారు కాకుండా ఫోటోగ్రఫీ అభిమానులందరికీ కూడా ఉపయోగంగా ఉండాలని చెప్పి చూడండి. ఈ కలర్ కరెక్షన్ గురించి కానీ ఎన్నో విషయాలు మనం ప్రత్యక్షంగా ఇక్కడ ఈ ఫ్యాషన్ షో ద్వారా మనం నేర్చుకునే అంశాలు ఉంటాయి.
యూట్యూబర్స్ కూడా
యూట్యూబర్స్ కూడా చక్కని ఉపకరించేటువంటి ఈ సదుపాయాన్ని కేవలం ఈ ఇలాంటి ఫోటో ఎక్స్పోజ్లో మాత్రం ఎక్స్పోలో మాత్రమే మనం పొందగలుగుతాం. అదేవిధంగా కోడాక్ సంస్థ యొక్క స్టాల్ని మనం చూడగలుగుతున్నాం. కోడాక్ సంస్థ కూడా ఎన్నో రకాల పరికరాల్ని అందిస్తోంది. అలా ముందుకెళ్దాం. ఫ్యూజీ ఫిల్మ్ సంస్థ స్టాల్ని మనం చూస్తూ అలా అలా అడుగేస్తున్నాము.
ప్రింటింగ్ మిషన్లు చూడొచ్చు,
అదేవిధంగా ఇక్కడ రకరకాల ప్రింటింగ్ మిషన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పెద్ద పెద్ద స్టూడియోలు నడిపే వాళ్ళు కొంతమంది ప్రింటింగ్ మిషన్లు కూడా సొంత ఖర్చుతోటి కొనుక్కుంటున్నారు కదా ఈరోజు. అదేవిధంగా ఫోటో ఫ్రేమ్స్, ఇవాళ ఫోటోగ్రఫీ అనుబంధ వృత్తులైనటువంటి ఫోటో ఫ్రేమ్స్ కానీ డిజైనింగ్ కానీ వాళ్ళందరికీ కూడా కావాల్సినటువంటి అధునాతనమైనటువంటి ఉపకరణాలు, పరికరాలు, రకరకాల సైజుల్లో రంగురంగుల ఆల్బమ్స్ ఇంకా ఫ్రేమ్స్ వంటివి కూడా ఇక్కడ లభ్యమవుతున్నాయి.
కవర్ పేజెస్
మరొక సౌకర్యం ఏంటంటే ఇక్కడ మనం చూస్తున్నటువంటి వస్తువులన్నీ కూడా మనం బయట మార్కెట్లో కొనాలంటే అయ్యే ఖర్చు కంటే కూడా ఇటువంటి ఎక్స్పోలో మనం కొనుక్కోవడం ద్వారా మంచి ఆఫర్లు ఇస్తుంటారు. అలాగే మనం ఇప్పుడు క్యాపిటల్ సంస్థ వారి ఆల్బమ్స్ స్టాల్లోకి అడుగుపెట్టాము. ఇవాళ మీ అందరికీ తెలుసు, ఫోటోగ్రఫీ రంగంలో ఇవాళ ఫంక్షన్స్ కానీ ఎటువంటి శుభ కార్యక్రమాలు జరిగినా కూడా ఎంతెంత ఖర్చు పెడుతున్నారో ట్రెండీగా కోరుకుంటున్నారు. వివాహాది కార్యక్రమాల్ని ట్రెండీగా చూస్తున్న వైనం ఈ రోజుల్లో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ట్రెండీ జరుగుతున్నటువంటి వ్యవస్థకి అనుగుణంగా కావలసినటువంటి ఆల్బమ్స్ కూడా ఎంతో అధునాతనంగా సృజనాత్మకంగా రూపొందిస్తున్నటువంటి క్యాపిటల్ వారు తమ ఉత్పత్తుల్ని ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. చూశారుగా, ఒకదాన్ని మించి ఒకటి కళ్ళకి హాయిని అనుభూతిని కలిగిస్తూ రకరకాల చక్కని బాక్స్ ప్రజెంటేషన్ ద్వారా రకరకాల ఆల్బమ్స్ని వీళ్ళు ప్రజెంట్ చేయడం జరుగుతుంది.
లక్షలు విలువైన
ఇవన్నీ ప్రత్యక్షంగా చూడటం ద్వారా మన కస్టమర్లకి మనం ఇప్పుడు జరుగుతున్నటువంటి అత్యాధునికమైనటువంటి ట్రెండీ ఆల్బమ్స్ గురించి, వాటి నాణ్యత గురించి, పరిమాణాల గురించి స్వయంగా చెప్పడానికి మనకి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మిగిలిన ఫోటోగ్రఫీ సోదరులందరికీ కూడా మన మార్గదర్శకంగా ఉండటానికి. అదేవిధంగా ఇప్పుడు మరొక స్టాల్లోకి అడుగుపెట్టాం. ఇక్కడ చూస్తున్నారుగా కంపెనీ ఎగ్జిక్యూటివ్ ఎగ్జిక్యూటివ్స్ అందరు కూడా అదిగో స్టాల్లో స్పెషల్ ఆఫర్ అనేది ఇప్పుడు సింపెక్స్ స్టాల్లోకి అడుగు పెట్టాం. సింపెక్స్ అనేది ఫోటోగ్రఫీ రంగానికి సంబంధించినటువంటి లైటింగ్ వ్యవస్థకి సంబంధించినటువంటి పరికరాలు, ఉపకరణాలు అన్నీ కూడా అందించేటువంటి అతి పెద్ద సంస్థ. ఇక్కడ ఫ్లాష్ లైట్లు, ఇంకా ఫోటోగ్రఫీ లైట్లు సంబంధించింది కాకుండా స్టాండ్లు కూడా చూశారుగా, వేరు వేరు పరిమాణాల్లో మనకు కావాల్సిన ఎత్తులో, మనకు అభిరుచులకు కావాల్సిన, మన అవసరాలకు కావాల్సినటువంటి సైజుల్లో రకరకాల సైజులు అన్నీ ఒకే చోట అందిస్తూ కంపెనీ వారు ప్రత్యేక ఆఫర్లతో కూడా సహా మనకి అందిస్తున్న వైనం కనిపిస్తుంది. మహిళా సందర్శకులను కూడా గమనించవచ్చు మనం. చూసారుగా వేరు వేరు స్టాండ్లు మనకు మన స్థాయిని బట్టి, మన బడ్జెట్ని బట్టి మనకి ఇక్కడిక్కడే కొనుక్కోవచ్చు. ఇట్లాంటి ఎక్స్పోజుల్లో మనకు కావాల్సిన వస్తువులను కొనుక్కోవడం అనేది మనకి బయట మార్కెట్ కంటే తక్కువ ఖర్చుతో కూడుకుంటుంది కాబట్టి మనం ఇటువంటి వాటిని ఆహ్వానించాలి. అదేవిధంగా మరొక స్టాల్లోకి వచ్చాము.
Three sixty cameras,
ఇక్కడ ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నటువంటి త్రీ సిక్స్టీ కెమెరాస్ మనం ఫంక్షన్స్లో గమనిస్తున్నాము. ఇప్పుడు ఇది ఒక ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది. మనం నించున్న చోట నుంచి మూడు వందల అరవై డిగ్రీల్లో మన ఫోటోని అద్భుతంగా తీస్తూ ఒక ప్రక్రియగా ప్రజలందరి మన్ననలు పొందుతున్నటువంటి త్రీ సిక్స్టీ కెమెరాస్ అత్యాధునికంగా విడుదలైనవి. వాటి గురించి డెమో చూపిస్తున్నారు కంపెనీ ఎగ్జిక్యూటివ్స్. వాటి వివరాలన్నీ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా సూపర్ కార్డ్స్ అనేటువంటి స్టాల్ని చూద్దాం.
I D cards.
ఇక్కడ రకరకాల ఐడి కార్డ్స్ని వాళ్ళు వాళ్ళ సంస్థ ద్వారా ప్రదర్శిస్తున్నారు. ఇవాళ స్కూళ్ళు, కాలేజీలు, కాన్వెంట్ల దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్కరికి కావాల్సినటువంటి ఐడి కార్డ్స్ ఫోటోగ్రఫీ రంగం ద్వారానే అందించబడుతున్నాయి. కాబట్టి ఇటువంటి ఐడి కార్డ్స్ తయారు చేస్తున్నటువంటి ఫోటోగ్రాఫర్లందరి కోసం వాళ్ళ ప్రొడక్ట్స్ అన్నీ కూడా వీళ్ళు ఎంతో ఉత్సాహంగా వివరంగా సవివరంగా వివరిస్తూ ఇక్కడే అమ్మకాలు కూడా జరుపుతున్నారు. అలాగే మనం వాడుతున్నటువంటి చిప్పుల్లో మనందరికీ తెలిసినటువంటి ప్రధానమైనటువంటి లెక్సర్ సంస్థ ద్వారా వాళ్ళు మనకి వేరు వేరు సైజుల్లో అన్ని కెమెరాలకి కూడా అనువైనటువంటి మెమరీ కార్డులని, చిప్పుల్ని కూడా వీళ్ళు ప్రదర్శిస్తూ స్టాల్లో అందిస్తున్నారు. కావలసిన వాళ్ళు కొనుక్కుంటున్నారు. ఇంకా ముందుకెళ్దాం. మరొక స్టాల్లోకి అడుగు పెట్టాం. చాలా విశాలమైన స్టాల్.
కేవలం ఫోటోగ్రాఫర్లే కాకుండా సాధారణ సందర్శకులతో కూడా కళకళలాడిపోతూ ఉంది. ఇప్పుడు సిగ్మా వారి స్టాల్ కూడా మనం గమనించవచ్చు. సిగ్మా కూడా చాలా సంవత్సరాలుగా మంచి కెమెరాలను ఉత్పత్తి చేస్తున్నటువంటి ఒక సంస్థ. వీళ్ళు వీళ్ళ కెమెరాలు, లెన్సులు ఎన్నో కూడా సంవత్సరాల తరబడి సీనియర్ ఫోటోగ్రాఫర్లందరి మన్ననలు పొందినవి. వీరు కూడా వారి ఉత్పత్తులన్నింటినీ కూడా అధునాతనంగా తయారు చేసిన ఉత్పత్తులను కూడా ప్రదర్శించారు. అదేవిధంగా ఇప్పుడు మనం ఎల్ఈడి వాల్స్ని చూస్తున్నాం. ఇవాళ ప్రతి ఫంక్షన్లోనూ మనం గమనిస్తున్నటువంటి వేరు వేరు సైజుల్లో అందరికీ ఆకర్షణీయంగా ఆడియన్స్ని అలరిస్తున్నటువంటి ఎల్ఈడి వాల్స్కి సంబంధించి ఈ స్టాల్లో మనం గమనించవచ్చు. తర్వాత కియోస్కి అనే సంస్థ వారు ఏర్పాటు చేసిన స్టాల్ని మనం దాటుతున్నాం. ఎల్ఈడి వాల్స్ రకరకాల పరిమాణాల్లో మనకు దొరుకుతున్నాయి. ఆసక్తి గల వారు ఇక్కడే కొనుక్కోవచ్చు. కెనాన్, అందరికీ పరిచయమైనటువంటి కెనాన్ సంస్థ వారు చక్కని స్టాల్ని రూపొందించి సందర్శకుల కోసం సిద్ధంగా ఉంచారు. ఇప్పుడు మనం చూస్తున్నాం ఎంతోమంది ఎంతో ఉత్సాహంగా ఆసక్తిగా తిలకిస్తున్నారు. ఎల్సిడీలు, ఎల్ఈడీలు, డిజైనర్స్ ఉన్నారు. ఇప్పుడు మన ఫోటోగ్రఫీకి సంబంధించి ఆల్బమ్ డిజైనింగ్ చేసేవాళ్ళు, అదేవిధంగా వి విజన్ మిక్సింగ్ చేసేవాళ్ళు అందరికీ కావాల్సినటువంటి ఉత్పత్తులను కూడా వీళ్ళందరూ కూడా ఇక్కడ ప్రదర్శిస్తూ అమ్మకాలు జరపటం మనం గమనిస్తున్నాం. ఎంతో ఉపయోగకరమైనటువంటి ఈ వీడియోని మీ అందరి కోసం ఇంత సమయాన్ని వెచ్చించి ఇంత సవివరంగా మీకు చూపించడానికి అదే కారణం. మళ్ళీ చూస్తున్నాం ఎంతో ఆకర్షణీయమైనటువంటి రంగురంగుల ఆల్బమ్స్ వివిధ రకాల సైజుల్లో కళ్ళు మిరుమిట్లు గొలిపేలాగా అందరికీ చూడగానే ఆకట్టుకునేలాగా అద్భుతమైన వీడియోని, ఆల్బమ్స్ని మనకు అందిస్తున్నారు. ఇక్కడ మనం గమనిస్తున్నాం మరొక స్టాల్లోకి వచ్చేసాం. ఇది కూడా వేరు వేరు కెమెరాకు సంబంధించినటువంటి లైటింగ్ని డెమో చూపిస్తూ
గింబెల్స్, సినిమాటిక్ గింబెల్స్.
గింబల్స్ని కూడా, సిమాటిక్ గింబల్స్ని మనకి ఆ డెమో చూపిస్తున్నారు. చూడండి, కంపెనీ ఎగ్జిక్యూటివ్స్ ప్రతి ఒక్కటి కూడా ప్రతి అధునాతన పరికరం గురించి మనకి తెలియపరుస్తూ ఇది వాడటం ద్వారా ఎటువంటి ప్రయోజనాలు పొందవచ్చు అనేది కళాకారులందరికీ అందిస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నాము రకరకాల సైజుల్లో రంగురంగుల్లో కెమెరా బ్యాగులు, ఎంతో భద్రంగా సురక్షితమైనటువంటి బ్యాగులు. పూర్వం రోజుల్లో ఇటువంటి సౌకర్యం లేదు. ఇప్పుడు కెమెరా అనేది లక్షల్లో ఖరీదు పెట్టి కొంటున్నాం కాబట్టి దానికి రక్షణ కూడా, భద్రత కూడా అంతే అవసరం. కాబట్టి ఇటువంటి కెమెరాలకు కావాల్సినటువంటి బ్యాగులన్నీ కూడా ఒకే చోట వేరు వేరు సైజుల్లో అందిస్తూ ఈ బ్యాగులకి సంబంధించినటువంటి స్టాల్ని మనం చూడగలుగుతున్నాం.
ఆకర్షణీయమైన బ్యాగులు ఎగ్జిక్యూటివ్స్ ప్రదర్శనలో పెట్టారు.
లైట్ స్టాండ్లు, ఎల్ఈడి వాల్స్,
తర్వాత ఎల్ఈడి వాల్స్, మరొక ఎల్ఈడి వాల్స్ అందించేటువంటి సంస్థ ద్వారా రకరకాల పరిమాణాల్లో ఎల్ఈడి వాల్స్ని అందిస్తున్నారు. అదేవిధంగా గిఫ్ట్ ఆర్టికల్స్, ఇవాళ ఫోటో స్టూడియోల్లో కేవలం ఫోటోలు దింపటమే కాకుండా రకరకాల ఫోటోగ్రఫీకి సంబంధించినటువంటి గిఫ్ట్ ఆర్టికల్స్ కూడా మనం మన కస్టమర్స్కి పరిచయం చేస్తున్నాం కదా.
గిఫ్ట్ ఆర్టికల్స్,
కప్పుల మీద ఫోటో డిజైనింగు, ప్రింటింగు, అదేవిధంగా రకరకాలటువంటి వస్తువుల మీద మీరు గమనిస్తూనే ఉంటారు. కేకుల మీద కూడా ఇవాళ మన ఫోటోని మనం అందంగా ప్రింట్ చేసుకునే సౌకర్యాన్ని ఈ రోజుల్లో చూస్తున్నాం. ఇలా గిఫ్ట్ ఫోటోగ్రఫీకి సంబంధించినటువంటి గిఫ్ట్ ఆర్టికల్స్ అన్నీ కూడా ఒక చోట లభ్యమయ్యే ఈ స్టాల్ని ప్రత్యేకంగా ఈసారి ఏర్పాటు చేశారు. చూడండి, ఆధునికమైన కెమెరాల్ని
ఆ ఎగ్జిక్యూటివ్ కంపెనీ ఎగ్జిక్యూటివ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
ఆ ఎగ్జి కంపెనీ ఎగ్జిక్యూటివ్స్ అన్నీ వివరిస్తూ గతంలోకి ఇప్పుడు జరుగుతున్నటువంటి అప్ టు డేట్ వ్యవస్థకి జరుగుతున్నటువంటి మార్పుల్ని ఆ కెనాన్ సంస్థ ప్రతినిధులు మనకి పూర్తిగా వివరిస్తున్నటువంటి వైనం, సీనియర్ కళాకారులను సైతం అబ్బురపరిచేటువంటి రోజు రోజుకి మారుతున్నటువంటి అధునాతన టెక్నాలజీని మనకి ఎప్పటికప్పుడు అందిస్తున్నారు కెనాన్ సంస్థ వారు కూడా. ఫోటోగ్రఫీ రంగంలోనే కెమెరాల్లో కెనాన్ సంస్థకి పెట్టింది పేరు. అటువంటి సంస్థ కూడా మంచి స్టాల్ని ఏర్పాటు చేసి చూస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇంకా ముందుకెళ్దాం. వాల్ పెయింటింగ్స్ మరొక స్టాల్లోకి అడుగు పెట్టాం.
బేబీ ప్రోడక్ట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
ఇక్కడ చూడండి, రంగురంగుల ఫ్యాన్సీ ఆర్టికల్స్ కనిపిస్తున్నాయి. మన బ్యాక్గ్రౌండ్స్ కావాల్సినటువంటి మనకు కావాల్సిన వస్త్రాలు కానీ, ఇంకా ఫోటోగ్రఫీ కానీ, స్టూడియోలో కానీ మనం ఉపయోగించే అన్ని రకాల కిట్స్, ఫోటో ఫ్రేమ్స్, ఆకర్షణకి మనం అలంకరణ కోసం వాడేటువంటి ఫ్లవర్స్, డెకరేషన్ ఐటమ్స్ మొత్తం కూడా ఇక్కడ ఒకే చోట ప్రదర్శిస్తున్నారు.
కిడ్స్ స్టూడియోకి సంబంధించిన
ఇది చూడటానికి ఎంతో బాగుంది, రెండు కళ్ళు చాలటం లేదు. ఇప్పుడు వచ్చేసాం వెడ్డింగ్ కార్డ్స్ లాంటివి. ఇవాళ ఫోటోగ్రఫీ రంగానికి ఇన్విటేషన్ కార్డ్స్ కూడా అవినాభావ సంబంధం ఉందనేది అందరికీ తెలుసు కదా. రకరకాల ఆకర్షణీయమైనటువంటి కార్డ్స్ని, అదేవిధంగా బ్రోచర్స్ని కూడా ఇక్కడ ఈ సంస్థ వారు మనకు అందిస్తూ డెమో చూపిస్తున్నారు. కళ్ళు మిరుమిట్లు గొలిపే రకరకాల క్వాలిటీతోటి, పరిమాణాలతోటి ఆల్బమ్స్ని మరొక స్టాల్ అందిస్తోంది.
ఆల్బమ్స్ ఆల్బమ్స్
చూస్తుంటేనే ఆసక్తి కలిగించి ఇలా ఆకర్షణీయమైనటువంటి కొత్త రకం ఆల్బమ్స్ని ఇప్పుడు మనం చూస్తున్నాము. మునుపెన్నడూ లేని విలక్షణమైన రీతిలో ఈ ఆల్బమ్స్ని మనం అందించుకో మన కస్టమర్లకి పరిచయం చేసే సౌకర్యంతో చక్కని ఫోటో ఫ్లాష్ అనే సంస్థ ఈ ఆల్బమ్స్ని పరిచయం చేస్తున్నారు. సందర్శకులందరూ కూడా ఉత్సాహంగా చూస్తున్నారు. అదేవిధంగా కంపెనీ ప్రతినిధులందరూ కూడా ఏమాత్రం విసుగు విరామం లేకుండా చక్కని డెమోని అందిస్తూ వారి వ్యాపార అభివృద్ధి కోసం
కొంచెం క్లయింట్ బడ్జెట్ ఖర్చు పెడితేనే ఫోటోగ్రాఫర్ ఏదన్నా న్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది ఇంత ఖర్చు పెట్టి ఆల్బమ్స్ లక్షల్లో ప్రింటింగ్ వేయించి వాళ్ళకి అందజేయాలంటే క్లయింట్ ప్యాకేజ్ పెట్టుకోవాలి, ఒక మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు అలా.
స్టాప్ చేసావా? రన్ అవుతుందా? మరి చెప్పలేదు కదా,
లేకపోతే ఇది ఎంతవరకు పాసిబిలిటీ అనేది మనం చెప్పలేము. ఇట్లాంటి గిఫ్ట్ ఆర్టికల్స్ ఇవన్నీ వెరీ ఎక్స్పెన్సివ్.
మళ్ళీ చేద్దాం.
ఇది మనం చూసినంత ఈజీ కాదు ఫోటోగ్రఫీ ఫీల్డ్. అది ఇదంతా రంగురంగుల ప్రపంచం కింద కనబడిద్ది. మనం ఏదైనా కస్టమర్ మనకి బడ్జెట్ కేటాయిస్తేనే దాన్ని బట్టి మనం ఇంత ఎక్స్పర్ట్గా వర్క్ చేసి డిజైనింగ్ చేసి దాన్ని మేకింగ్ కూడా ఇంత ఖర్చు పెట్టి చేపించగలుగుతాం. వాళ్ళు అన్నీ మాకు ఒక లక్ష రూపాయల్లోనే అయిపోవాలంటే అవన్నీ ఈ రోజుల్లో అవని పని. ఒక ఆల్బమ్ ప్రింటింగ్కే ఎనభై వేల నుంచి లక్ష రూపాయలు అయ్యే ఆల్బమ్స్ ఇవన్నీ. ఇంత నీట్గా వర్క్ చేయడానికి designer charge designer, maker charge maker, printing expense ఇవన్నీ ఇంతమంది పనిచేస్తేనే ఎండ్ ఆఫ్ the day ఒక ఆల్బమ్ పర్ఫెక్ట్గా మనం డెలివరీ ఇవ్వగలుగుతాం. ఆల్బమ్ కానీ, వీడియో కానీ, టీజర్ కానీ, సినిమాటిక్ వీడియోస్ కానీ, ఇట్లాంటి ఫోటో ఫ్రేమ్స్ కానీ అన్నీ నెక్స్ట్ లెవెల్లో మనం కావాలంటే క్లయింట్ బడ్జెట్ కంపల్సరీ కేటాయించాలి. అది ఇంత మాదిరి ఫోటో ఫ్రేమ్స్ ఇది ఇది చూడటానికి అన్నీ చాలా బాగున్నాయి. అది ఇక్కడ అన్ని ఎగ్జిక్యూటివ్స్ అప్డేట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సాఫ్ట్వేర్ అప్డేట్స్ కానీ, ఆల్బమ్ సాఫ్ట్వేర్స్ కానీ, ప్లగ్గిన్స్ కానీ, ఫిల్టర్స్ కానీ, స్కిన్ టోన్ కరెక్షన్స్ కానీ, టీజర్ ఎఫెక్ట్స్ కానీ, విఎఫ్ఎక్స్ కానీ, ఎస్ఎఫ్ఎక్స్ కానీ, ఒక మినీ సినిమా రంగం లాగా ఫోటోగ్రఫీ ఫీల్డ్ తయారైంది. అది హోలీ ల్యాండ్ ల్యాండ్ లైట్స్ సంథింగ్, ఈ ప్రింట్లు, ఎకర్లిక్ కటింగ్ మిషన్లు, ఒక్క ఫోటోగ్రఫీ ఫీల్డే కాకుండా రాళ్ల మీద పేర్లు వేసే మిషన్లు, మల్టీమీడియా ఎక్విప్మెంట్, అప్డేట్స్ ఏమొచ్చింది కిడ్స్ స్టూడియోకి, ఇలాగ ఎల్ఈడి వాల్స్, అది ఆ వాల్స్ ఏ రకంగా పనిచేస్తవి, అది వాటికి సర్వీస్ ఏ రకంగా అందిస్తారు వాళ్ళు, ఇవన్నీ కూడా వాళ్ళు చెప్తున్నారు. అది ప్లస్ మనకి ఫోటోగ్రఫీ బ్యాగులు బయట ఇప్పుడు ఫోటో స్టోర్స్లో అంటే థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళే కన్నా డైరెక్ట్ కంపెనీకి అప్రోచ్ అయితే ఇవి చాలా మనకి తక్కువగా దొరికే అవకాశం ఉంది. మ్యాక్స్ టు మ్యాక్స్ ఒక twenty five thirty percent discount అయితే ఇక్కడ మనకి ఎగ్జిబిషన్లో మనకి దొరుకుతుంది. క్లయింట్కి ఫోటోగ్రాఫర్కి చాలా సేవ్ అయ్యే ఇది. ఇంతమంది ఫోటోగ్రాఫర్స్, ఇంతమంది కళాకారులు అటెండ్ అవుతున్నారు. అందరూ అప్గ్రేడ్స్ కోసం తెలుసుకోవడం కోసం వచ్చిన వాళ్ళు. ఇది.
నిజమే మిత్రమా, ఇటువంటివి చూడటం ద్వారా ఇప్పుడు మీరు అన్నది నిజమే. మన కస్టమర్లో రకరకాల స్థాయిలు కలిగిన వాళ్ళు ఉంటారు. కానీ ఇప్పుడు అధునాతనమైన ట్రెండ్ని కోరుకునే వాళ్ళు, డబ్బుని లెక్క చేయని వాళ్ళ కోసం మనం వాళ్ళకి వాళ్ళ బడ్జెట్లోనే వాళ్ళు సౌకర్యవంతంగా ఉండేట్టుగా మనం రికమెండ్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మనం వాళ్ళని ప్రోత్సహించాలంటే, మన కస్టమర్ని పెంచుకోవాలంటే ఇటువంటి ఎక్స్పోజులు తప్పనిసరిగా మనం సందర్శించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇది ఉపయోగపడుతుంది. అదేవిధంగా మీరు చెప్పిన విషయాలన్నీ కూడా వాస్తవమే. ఒకే చోట ఒకే ప్రాంగణంలో ఇన్ని కంపెనీల వస్తువుల్ని అది మనం ఆఫర్లో మనం తక్కువ ధరలు కొనుక్కోవడం అనేది చక్కని సదుపాయం. ఇంకా ముందు ముందు ఎన్నో స్టాల్స్ ఉన్నాయి, మనం ఒక్కొక్కటిగా చూసుకుంటూ వెళ్దాము. ఇక్కడ క్యాపిటల్ సంస్థ వారి మరొక లైట్ల పరికర లైటింగ్ పరికరాల స్టాల్ని చూస్తున్నాము. సందర్శకులు కూడా అధిక సంఖ్యలో హాజరవుతున్నారు. కొంచెం రద్దీ పెరుగుతున్నది, గమనించారు కదా. ఎంతో పెద్ద హాల్స్ ఇవి. ఇంకా చూస్తున్న కొద్దీ చాలా విశాలంగా ఎన్నో స్టాల్స్ అడుగడుగునా ఉన్నాయి.
ఎంతో దూరం నుంచి ప్రయాణం చేసి ఫోటోగ్రాఫర్
వేరు వేరు రాష్ట్రాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి కూడా ఫోటోగ్రఫీ రంగానికి సంబంధించినటువంటి స్టూడియో అధినేతలు, వృత్తి కళాకారులు కాకుండా సాధారణ సందర్శకులు కూడా ఇక్కడ చూస్తున్నది గమనిస్తున్నాం మనం. ఎందుకంటే ఇవాళ సోషల్ మీడియా విస్తృతంగా పెరిగిపోతున్నటువంటి ఈ తరుణంలో ప్రతి ఒక్కరు కూడా ఫోటోగ్రఫీ రంగానికి సంబంధించిన జ్ఞానాన్ని పెంచుకుంటున్నారు అనేది వాస్తవం. అందువల్ల ఫోటోగ్రాఫర్ ప్రతి మొబైల్ ధరించిన ప్రతి వారు కూడా ఫోటోగ్రఫీ ఆసక్తిని కలిగి ఉన్నారు. కాబట్టి ఈ రోజు అధునాతనమైన పరికరాల గురించి, వేరు వేరు కెమెరాల గురించి కూడా కస్టమర్లు తెలుసుకోవడానికి ఉత్సాహం చూపిస్తున్నారు. అందువల్ల ఇటువంటి సందర్శక ఇటువంటి ఎక్స్పోలు కూడా వాళ్ళు ఇష్టంగా ఆసక్తిగా హాజరయ్యి తిలకిస్తున్నారు అనేది ఈ ప్రత్యేకత, ఈ ఈనాటి ఎక్స్పోలో జరుగుతున్నటువంటి కనిపిస్తున్నటువంటి ప్రత్యేకత. మళ్ళీ మరొక దృశ్యాన్ని మనం చూస్తున్నాం. సందర్శకుల సంఖ్య పెరుగుతోంది. ప్రతి ఒక్కరు కూడా ఖర్చు అనుకోకుండా ఇటువంటి ఎక్స్పోల్ని సందర్శించడం ద్వారా మన ఫోటోగ్రఫీకి సంబంధించినటువంటి విజ్ఞానాన్ని పెంచు పెంపొందించుకోవటమే కాకుండా మనకు కావాల్సినటువంటి అధునాతనమైన పరికరాలని, ఉపకరణాలని తక్కువ ధరలకి ఆఫర్ల ద్వారా పొందే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇటువంటి ఎక్స్పోల్ని అందరూ ఆదరించాలి. చాలా సంతోషంగా ఉంది నేను ఈ సందర్శనకి రావటం. అదేవిధంగా నేను అనుభవించినటువంటి ఈ వైనాన్ని మీ అందరికీ కూడా తెలియపరచాలనే ఉద్దేశంతో ఈ యూట్యూబ్ వీడియో చేయటం జరిగింది. మరొక హాల్లోకి అడుగుపెట్టాము. కిటకిటలాడే సందర్శకుల మధ్య ఎన్నో రకాల సంస్థ వారి స్టాల్స్ అన్నీ ఒక్కొక్కటిగా గమనించవచ్చు.
చూస్తున్నారుగా, ఇక్కడ మరొక ఫ్యాషన్ షో ఏర్పాటు చేయడం జరిగింది. డ్రోన్ వ్యూ ద్వారా మీకు చూపించడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మనం గమనిస్తున్నాము విశ్లే సందర్శకుల సంఖ్య ఎంతగా ఉందో చూశారు కదా. ఒక్కొక్క హాల్లో ఇలాగే ఉంది. ఇది మొత్తం మూడు హాల్స్ ఉన్నటువంటి అతిపెద్ద ఎక్స్పోని చూడటం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాం. అందుకని ఈ సదుద్దేశంతోనే ఫోటోగ్రఫీ అభిమానులందరికీ తెలియాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు మా వీడియోలన్నింటినీ ఎంతో ఆదరణతో, అభిమానంతో ప్రోత్సహిస్తున్న వీక్షకులందరికీ మరొకసారి మా ధన్యవాదాలు. తప్పకుండా ఈ వీడియో చూసిన వారందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మొదటిసారిగా మా ఛానల్ని వీడియోలను చూస్తున్న వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు మీ అభిమానపూర్వకమైనటువంటి ప్రోత్సాహాన్ని ఇవ్వండి. బెల్ మార్క్ ఐకాన్ నొక్కి సబ్స్క్రైబర్స్గా మారండి. ముందు ముందు మరిన్ని ఉపయుక్తమైనటువంటి వీడియోలు చేయడానికి ప్రయత్నిస్తాము. మేము చేసే ప్రతి ఒక్క వీడియో కూడా సృజనాత్మకంగా సమాజానికి ఉపయోగపడాలన్న ఉద్దేశంతోనే SAVE SOCIETY అనేటువంటి మా లోగో ద్వారా మీకు మంచి మంచి వీడియోలు అందించడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇక్కడ ఈ ఎక్స్పోలో మరొక ప్రత్యేక ఆకర్షణ స్టాల్స్తో పాటు క్యాంటీన్ కూడా
ట్రూ ట్రూ కలర్స్ రవి గారు, బాబీ ఫిలిమ్స్ బాబీ గారు అటెండ్ అయ్యారు.
ఇక్కడ చూస్తున్న మన మిత్రులు తెనాలికి చెందినటువంటి ఫోటోగ్రాఫర్లు మన మిత్రులు బాబీ, అదేవిధంగా ట్రూ కలర్స్ సంస్థని నిర్వహిస్తున్నటువంటి మన మిత్రుడు రవిచంద్రన్ కూడా మనం చూస్తున్నాం.
రవిచంద్ర గారు.
ఎంతో ఆసక్తిగా ఈ కొత్త మోడల్స్ ఆల్బమ్స్ని వీళ్ళు పరీక్షిస్తున్నారు. నాతో పాటు వచ్చిన మన మిత్రుల్ని కూడా మీకు పరిచయం చేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ భారీ సంఖ్యలో విచ్చేసినటువంటి సందర్శకులందరికీ అనువుగా ఉండటం కోసం ఇక్కడ పెద్ద క్యాంటీన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు నిర్వాహకులకి ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ కావాల్సిన వారికి, వేరు వేరు ప్రాంతాల వారికి కావాల్సినటువంటి వాళ్ళ రుచులకి అభిరుచులకి అనుగుణమైనటువంటి వేరు వేరు రకాల ఆహార పదార్థాలను అందుబాటులో ఉంచారు. చూస్తుంటే నేను నోరు ఊరించే రకంగా మనకి పరిచయమైనటువంటి పానీపూరి వంటివి ఆహార పదార్థాలే కాకుండా రకరకాల ఫ్రూట్ స్టాల్స్ ఇంకా జ్యూస్ స్టాల్స్ అన్నీ ఎంతో ఆసక్తిగా సందర్శకులకి అందుబాటులో ఇక్కడ అందించడం అనేది కూడా మరొక ప్రత్యేకమైన ఆకర్షణ. ఫాస్ట్ ఫుడ్స్ లాంటివి కూడా ఇక్కడ మనకు అందుబాటులో ఉంచారు. బిర్యానీ అభిరుచి బిర్యానీ ప్రియులందరికీ కూడా ఇక్కడ వేరు వేరు రుచుల్లో బిర్యానీ కూడా అందుబాటులో ఉంది.
కనుల విందుగా ఎక్స్పోని వీక్షించిన తర్వాత కడుపు నిండుగా చక్కని రుచికరమైనటువంటి ఆహార పదార్థాలను కూడా మనకి దగ్గరలో అందించినటువంటి నిర్వాహకులకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుదాం.
ఇమేజ్ స్టూడియో ఏషియా వాళ్ళకి.
ఈ ఇమేజ్ స్టూడియో సంస్థ ద్వారా, ఇమేజ్ స్టూడియో అనేటువంటి సంస్థ ద్వారా ఇంత పెద్ద ఎక్స్పోని ఏర్పాటు చేసి ఫోటోగ్రాఫర్లకి, వీడియోగ్రాఫర్లకి కాకుండా ఫోటోగ్రఫీ మిత్రులు, అభిమానులందరికీ కూడా ఇంత చక్కని సదుపాయాన్ని, అవకాశాన్ని కల్పించిన ఇమేజ్ స్టూడియో వారు నిజంగా ధన్యులు. మరొక ఫ్యాషన్ షో గమనించండి. పెద్ద పెద్ద నగరాల్లో చూస్తుంటాం మనం, టీవీలో అప్పుడప్పుడు చూస్తుంటాం. అది మనం ఇలా ప్రత్యక్షంగా మన కళ్ళ ముందే చూడగలుగుతున్నాం. అందమైనటువంటి అధునాతనమైనటువంటి దుస్తులో ఉన్నటువంటి యువతి యువకులు మన కళ్ళ ముందు ఫ్యాషన్ షో అనేది ఒక మరపురాని అనుభూతి. చూశారుగా మిత్రులారా, ఫోటోగ్రఫీకి సంబంధించినటువంటి ఈ వీడియోని మీకు ప్రత్యేకంగా సమర్పించడం ఎందుకంటే మీరు గమనించండి, మనం ఏ ఫంక్షన్కైనా పెట్టే ఖర్చులో అన్నిటికంటే గర్వంగా భావించగలిగేది ఒక ఫోటోగ్రఫీ మాత్రమే. ఎందుకంటే ఒక ఫంక్షన్కి లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి లైటింగు, భోజనాలు, డెకరేషన్కి ఎన్నో ఖర్చులు పెడతాం. వాటి తాలూకు జ్ఞాపకాలు ఏం మిగలవు. కానీ మనం కస్టమర్కి అందించేటువంటి ఫోటో వీడియో ద్వారా ఒక జీవితకాలానికి సరిపడేటువంటి ఆనందానుభూతిని, తగినటువంటి జ్ఞాపకాలను అందించే ఒకే ఒక్క అనుభూతి ఫోటోగ్రఫీ. కాబట్టి మీ అందరికీ ఈ వీడియోని అందించాలని సదుద్దేశంతో చేయడం జరిగింది. వీక్షించినటువంటి మా SAVE SOCIETY వీక్షకులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముందు ముందు మరిన్ని మంచి వీడియోలతో మేము ముందుకు రావాలని చెప్పి కోరుకుంటున్నాం. దయచేసి మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మొదటిసారిగా చూస్తున్న వారైతే తప్పనిసరిగా బెల్ ఐకాన్ నొక్కి సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.